నమస్తే, జర్నలిస్ట్ మందగిరి. ఆంధ్రప్రదేశ్లో ఎగ్జిట్ పోల్స్ నేడు విడుదలయ్యాయి. ఈ విడుదలైన నేపథ్యంలో అంత అత్యంత స్ట్రైక్ రేట్ కలిగిన వంద శాతం స్ట్రైక్ రేట్ కలిగిన ఆరా మస్తాన్ నేడు తన సర్వే ఫలితాలను, ఎగ్జిట్ ఫలితాలను విడుదల చేశాడు. తిరిగి రెండోసారి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలో రాబోతుందని ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డికి ప్రజలు పట్టాభిషేకం చేసే పరిస్థితి ఏర్పడిందని తన మీడియా సమావేశంలో వెల్లడించాడు. ఆంధ్రప్రదేశ్లోని మొత్తం నలభై తొమ్మిది పాయింట్ నలభై ఒక్క శాతం ఓట్లతో శాతం ఓట్లతో తొంభై నాలుగు నుంచి నూట నాలుగు సీట్లు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కైవసం చేసుకుంటుందని, అదేవిధంగా కూటమి నలభై ఏడు పాయింట్ యాభై శాతం ఓట్ షేర్తో డెబ్బై ఒకటి నుంచి ఎనభై ఒక్క ఎనభై ఒక్క సీట్లు సాధిస్తుందని అంచనా వేశారు. అదేవిధంగా లోక్సభ సీట్లకు వచ్చేసరికి వైఎస్ఆర్సీపీ పదమూడు నుంచి పదిహేను సీట్లు సాధిస్తుందని, నలభై ఎనిమిది పాయింట్ ఇరవై ఇరవై తొమ్మిది శాతం ఓట్లు సాధిస్తుందని, అదేవిధంగా టీడీపీ కూటమి పది నుంచి పన్నెండు సీట్లు సాధిస్తుందని, నలభై ఏడు పాయింట్ ఆరు ఎనిమిది శాతం ఓట్ షేర్తో సాధిస్తుందని ఆరా మస్తాన్ అంచనా వేశారు. ఆరా మస్తాన్ చెప్పాడంటే జరుగు తీరాల్సిందనే విధంగా ఉంటుంది. మొత్తం మీద ఆరా మస్తాన్ గత పద్నాలుగు సంవత్సరాల నుంచి ఎగ్జిట్ పోల్స్ ఇస్తున్న నేపథ్యంలో అత్యంత స్ట్రైక్ రేట్ కలిగి వందకు వంద శాతం స్ట్రైక్ రేట్ కలిగిన మస్తాన్ సర్వేని మీ దృష్టికి తీసుకుని వచ్చా. తిరిగి టూ పాయింట్ జీరోగా వైఎస్ జగన్మోహన్ రెడ్డి తిరిగి అధికారం చేపట్టడం అనేది ఖాయమని మస్తాన్ ఆరా మస్తాన్ సర్వే బట్టి ఆంధ్రప్రదేశ్ ప్రజలు ఈ ఈ విషయాన్ని ముందుకు తీసుకొచ్చే ప్రయత్నం చేస్తున్నాం. Mastan strike hundred percent correct. Jaganmohan Reddy తిరిగి అధికారం కైవస కైవసం చేసుకోబోతున్నాడు అనేది ఆరా మస్తాన్ వెల్లడించారు.